Hi hello friends, welcome back to our channel. Today మనం సింపుల్ వేలో ప్రెషర్ కుక్కర్లో mushroombiryani ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో సగం వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు ముందుగానే మనం తీసి పెట్టుకున్న మష్రూమ్ని అందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, పెద్ద పెద్దవి అయితే నేను రెండుగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న మష్రూమ్స్ని అలాగే వేసేయాలండి. ఈ విధంగా మష్రూమ్స్ అన్ని అన్నిలో యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మొత్తం నెయ్యితో చేసుకున్నా బాగుంటుందండి, కానీ నేను కొంచెం నూనె కొంచెం నెయ్యిని యాడ్ చేశాను. తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకొని ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మా పిల్లలు తినరు కాబట్టి నేను జస్ట్ బిర్యానీ ఆకులు 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకున్నాను. వీటిని మంటని సిమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ mushroombiryani అనేది హెల్త్కి చాలా మంచిదండి. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి కానీ రక్తం బాగా పడుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కల్లుప్పు, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. మరొక పక్క పుట్టగొడుగులు కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక స్టెయినర్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా యాడ్ చేసుకొని టమోటాలన్నీ బాగా చక్కగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా, టమోటాలన్నీ చక్కగా మగ్గిపోవాలి. ఈ విధంగా టమోటాలన్నీ మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని ఈ పొడులన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఫ్రైలన్నింటినీ మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, నూనె అనేది ఈ విధంగా రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని యాడ్ చేసుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఈ విధంగా పెరుగును కూడా మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న పుట్టగొడుగులను కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పుట్టగొడుగులను ఇందులో వేసుకొని ఈ మసాలాలన్నీ వీటికి పట్టే విధంగా మరొక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యానికి, నార్మల్ బియ్యానికి 4 గ్లాసులు వాటర్ను పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా ఈ బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు ఇవన్నీ ఈ బియ్యానికి చక్కగా పడతాయి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ ఎసరును కూడా యాడ్ చేసుకొని ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయాయి లేదో ఇప్పుడే చూసుకోవాలి. లేకపోతే మళ్ళీ వేసుకుంటే బియ్యానికి పట్టదండి. ఇందులో ఉప్పు కారం అన్నీ సరి చూసుకున్నాక ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని కుక్కర్ మూతను కవర్ చేసేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూస్తే చూసారు కదా, మన mushroombiryani అనేది రెడీ అయిపోయి ఉంటుంది. కలర్ కూడా భలే వచ్చింది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలైతే అడిగి మరీ పెట్టించుకొని తిన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.